Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీతో ఎందుకు మాట్లాడటం లేదు, మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు, సో ఎందుకు దూరం పెట్టారు, ఏం ఆలోచిస్తున్నారు, అసలు మళ్ళీ కాల్ చేస్తారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, అవి కూడా ఛార్జబుల్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అవ్వండి. సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అసలు ఎందుకు దూరం పెట్టారు అన్న దాన్ని ఫస్ట్ చూద్దాం. దాని తర్వాత ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అవన్నీ చూద్దాం. మీ నెంబర్ బ్లాక్ చేయడం కానీ, మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు పెడుతున్నారు, స్టిల్ స్టిల్ మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నట్లయితే ఈ రీడింగ్ మీకోసమే. సో రీజన్ ఏంటి, మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి రీజన్ ఏంటి చూద్దాం. Hanged man. ఇక్కడ మీ పర్సన్కి క్లారిటీ లేదండి. ఖచ్చితంగా హ్యాంగ్డ్ మ్యాన్ స్టక్ అయి ఉన్నారు. ఎస్పెషల్లీ మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో తనకి క్లారిటీ లేదు. ఆల్రెడీ మీ పర్సన్ మే మేబీ కమిటెడ్ అయి ఉండొచ్చు వేరే పర్సన్, కానీ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్ కమిటెడ్ అనుకుంటున్నాను, లేదా మీ తర్వాత వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు ఖచ్చితంగా. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఉంది. సో అదే మెయిన్ రీజన్, తను వేరే పర్సన్కి అట్రాక్ట్ అవ్వడం వల్లే మిమ్మల్ని దూరం పెట్టారు ఇక్కడ. లేదా మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కనుక మీరు రిలేషన్లో ఉన్న ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని కావాలనే దూరం పెడుతున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అని తెలిసి తనతో రిలేషన్లో ఉన్నారు. సో అది మెయిన్ రీజన్. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ కాకపోతే ఖచ్చితంగా తను ఇప్పుడు రైట్ now వేరే పర్సన్కి అయితే అట్రాక్ట్ అయి ఉన్నారు. సో ఆ పర్సన్ గురించి ఎక్కువగా పాజిటివ్గా ఆలోచించడం అయితే జరుగుతుంది. అందుకే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఎందుకంటే Queen of Wands, attraction, passion and Knight of Cups, ఆ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. సో రీసెంట్గానే మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో అందుకే మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ గురించి ఎటువంటి డెసిషన్ తీసుకోలేక హ్యాంగ్ మ్యాన్ స్టక్ అయిపోయి ఉన్నారు. అది మెయిన్ రీజన్. సో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo అంటే సింహరాశి. ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్రజెంట్ సెవెన్ ఆఫ్ వీల్స్ చూసారా, stubborn energy, King of Swords, the Empress, the Fool and Seven of Pentacles and Five of Pentacles. ఖచ్చితంగా వెయిటింగ్ గేమ్. సో మీరిద్దరు సెపరేషన్లోనే ఉన్నారు. సో ఎందుకంటే రీడింగే దూరం ఎందుకు పెడుతున్నారు అనే టాపిక్ మీద. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇంకా స్ట్రబన్గా ఉన్నారు, చాలా చాలా స్ట్రబన్. ఇక్కడ King of Swords and Empress, stubborn అంటే మొండి అన్నమాట. సో తనంతట తన యాక్షన్ తీసుకోవాలన్నా, తనంతట తను తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలన్నా చాలా కష్టం. బట్ ఇక్కడ తనకు ఒక న్యూ బిగినింగ్ కావాలి తన లైఫ్లో, మీరు కాకుండా. సో ఆ విధంగా ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే waiting game. So right now ఇంకా స్ట్రబన్గానే ఉన్నారు, తన లైఫ్ గురించి తను ఆలోచించుకుంటున్నారు. ఎస్, మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, మిమ్మల్ని బాధ పెడుతున్నాను అనే ఫీలింగ్ అయితే ఉంది. మీరు బాధపడుతున్నారని కూడా మీ పర్సన్కి తెలుసు, తెలిసే చేస్తున్నారు ఇవన్నీ. తన లైఫ్ గురించి ఆలోచించుకుంటున్నారు తప్ప మీరు ఇంత సఫర్ అవుతున్నారు అనే విషయాన్ని తన మనసుకి తీసుకోవట్లేదు, ఖచ్చితంగా తీసుకోవట్లేదు. ఒకవేళ తెలుస్తున్నా లేదు నా లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీ పర్సన్ ఇప్పుడు థింక్ చేస్తున్నారు. అందుకే స్ట్రబన్గా ఉన్నారు కింగ్ ఆఫ్ సోర్స్. ఇక్కడ ఎమోషనల్గా కాదు, ఇక్కడ మీ పర్సన్ చాలా లాజికల్గా థింక్ చేస్తున్నారు. తన లైఫ్ చాలా తన లైఫ్కి తను చాలా చాలా ఇంపార్టెంట్ అని ఎక్కువ సెల్ఫిష్గా ఆలోచించుకుంటున్నారు. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం.
Third party, three of swords. Yeah, తనే రిలేషన్షిప్ని ఎండ్ చేసేస్తున్నానని తనకు తెలుసు. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. తను వేరే పర్సన్కి అట్రాక్ట్ అవ్వడం వల్ల కావచ్చు, లేదా తన పేరెంట్స్ మాట, తన ఫ్యామిలీ మాట విని మిమ్మల్ని దూరం పెడుతూ ఉండొచ్చు ఇక్కడ. సో ఇక్కడ పేరెంట్స్ ఫ్యామిలీ కన్నా నాకు ఎక్కువ థర్డ్ పర్సనే కనిపిస్తుంది. కొంతమందికి ఫ్యామిలీ కూడా అయ్యి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ చాలా స్ట్రబన్గా మారి మిమ్మల్ని హర్ట్ చేస్తున్నానని తెలిసి తను కూడా ఒకవేళ ఇది మ్యారేజ్ లైక్ ఫ్యామిలీ ఇష్యూ అయితే తనకు కూడా ఇష్టం లేదు వదలడం, బట్ పేరెంట్స్ మాట విని వదలక తప్పడం లేదు. బట్ తనకి తెలుసు మిమ్మల్ని బాధ పెడుతున్నారని తెలిసే చేస్తున్నారు, ఒక క్లారిటీతోనే చేస్తున్నారు. Ace of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి వేరే ఆప్షనే లేదండి. ఇక్కడ వేరే పర్సన్తో డీల్ చేస్తూ ఉంటే తను సెల్ఫిష్గా ఆలోచించుకొని తన డెసిషన్ తను తీసుకున్నట్టు, లేదా ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయి ఉంటే ఫ్యామిలీ ఒత్తిడితో తను ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదైతే వెరీ వెరీ క్లియర్. అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారు ఈ టైంలో నచ్చదు. మీ ఫీలింగ్స్ ఏంటి రైట్ now మీ పర్సన్ కోసం? Two of wands, king of cups and seven of wands and four of wands. మీరైతే చాలా డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేయాలి అని అనుకుంటున్నారు. సో నన్ను ఎలా అవాయిడ్ చేస్తారు, నన్ను ఎలా దూరం పెడతారు, నేను ఒప్పుకోను అనే ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఒక సంఘర్షణలో అయితే పడ్డారు. సో ఏం చేయాలి నెక్స్ట్, నేను ఏం చేయాలి, నాకు నా పర్సన్ అంటే చాలా ఇష్టం, సో తిన్ని ఎలా నా లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవాలి, ఎలా రీకన్సిలేషన్ అయి అవుతుంది, సో ఇలాంటివన్నీ ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు తినతోనే రీయూనియన్ అవ్వాలని ఉంది, తినే కావాలని ఉంది, మీ పర్సన్నే మీకు మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. చూసారా మీకు అనేసరికి ఎంత పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయో. ఎవరి ఫీలింగ్స్ ఎలా ఉంటే అలాంటి కార్డ్స్ వస్తాయండి. సో ఇక్కడ మీరు తినే కావాలనుకుంటున్నారు, తను మిమ్మల్ని దూరం పెడుతున్నా సరే మీకు మీ పర్సనే కావాలనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ అలా అనుకోవట్లేదు, తను వేరే సిచ్యువేషన్కి తలొగ్గి వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు. కానీ మీరు అలా కాదు, మీరు ఏది జరిగినా మీ పర్సనే కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. అసలు మళ్ళీ మీ పర్సన్ మీకు కాల్ చేసే ఛాన్స్ ఉందా, అసలు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా చూద్దాం. ఎలాంటి యాక్షన్ తీసుకుంటారా అన్న చూద్దాం. తీసుకుంటారా లేదా అసలు.
Knight of Wands, Ten of Wands and the Hermit. చూసారా, అన్నీ నెగిటివ్ కార్డ్స్. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ తీసుకుందామని మీతో ఏమైనా మాటలు చెప్పినా అవి నిలబెట్టుకోరు హండ్రెడ్ పర్సెంట్. మీరు నమ్మితే అది మీ తప్పు. ఎందుకంటే Knight of Wands, Knight of Wands energy ఎప్పుడు ఇన్ అండ్ అవుట్. వీళ్ళు స్టెబిలిటీ ఇవ్వరు. మీతో ఇదే చెప్తారు, ఓకే నేను మాట్లాడమంటే మాట్లాడతాను, బట్ నీకు స్టెబిలిటీ స్టెబిలిటీ అయితే ఇవ్వను. లైక్ మ్యారేజ్ చేసుకోను అంటే నేను డైలీ ఇలా కాల్ చేయాలి, ఇలా మెసేజెస్ చేయాలి, ఇంత టైం నాకు ఇవ్వాలంటే నేను ఇవ్వను, నాకు టైం దొరికితే నేను ఫోన్ చేస్తాను, లేకపోతే లేదు, అలా మాట్లాడతారు ఈ పర్సన్. సో మీకైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోనని డైరెక్ట్గానే చెప్తారు ఒకవేళ మీరు తను చెప్పిన దానికి ఒప్పుకుంటే. బట్ ఇక్కడ నాకు అలా కూడా కనిపించట్లేదు. ఈ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేయడం అండ్ ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేయడం, మీ మీ కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం, గార్డెడ్ అప్ ఎనర్జీ. సో నాకైతే ఏమి కనిపించట్లేదండి to be honest with you, ఎందుకంటే తను వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యారు కాబట్టి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. Seven of Pentacles, Knight of Wheels and Wheel of Fortune. మీకు ఖచ్చితంగా చాలా బాధగా ఉంది, మీకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ కావాలని ఉంది, బట్ మీరు యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది మీకు క్లారిటీ లేదు. మీరు వెయిట్ చేస్తున్నారు ప్రస్తుతానికి. ఈ పెయిన్ ఏదైతే ఉందో మీరైతే రైట్ now తీసుకోలేకపోతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే తనలో వచ్చిన ఈ చేంజెస్కి మీరు అస్సలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు అనమాట. సో ఇన్నాళ్ళు ఇలా ఉన్నారు, సడన్గా ఇలా చేంజ్ అయిపోయారు, సో నా వల్ల అవ్వట్లేదు అనే ఫీలింగ్లో మీరు ఎక్కువ ఉన్నారు. బట్ మీరు ఇప్పుడు రైట్ now కొంచెం టైం తీసుకుంటున్నారు, నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలా. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు వేస్ట్ వెయిట్ చేయడం అయితే యాజ్ ఆఫ్ నో వేస్ట్ అండి. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో చూద్దాం. Five of Swords, Two of Swords, ఏదైతే చెప్పినా అవుట్కమ్ కూడా అదే వచ్చింది. వేస్ట్ అని మీకు ముందే చెప్పాను, దాని తర్వాత కార్డ్స్ తీసాను. Five of Swords, Two of Swords and Four of Swords. మీరు ఎంత ప్రయత్నం చేసినా మీ వైపు నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకుని ఇక్కడ అవుట్కమ్ అయితే ఏమీ రాదు. మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉండడం జరుగుతుంది తప్ప, మీరు బలవంత పెడితే ఏమైనా మాట్లాడతారు తప్ప ఇక్కడైతే నాకు ఏ అప్గ్రేడ్ కనిపించట్లేదు, ఇక్కడ ఏ డెసిషన్ మేకింగ్ కనిపించట్లేదు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అయితే రైట్ నో ఎక్కడికి వెళ్ళట్లేదు, అంటే ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడే ఎండ్ అయిపోయినట్టు అయితే అవుతుంది ఇక్కడ. ఎందుకంటే మీ పర్సన్ వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యారు, లేదా వాళ్ళ ఫ్యామిలీ ఒత్తిడిలో ఉన్నారు. ఈ రెండు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు దేనికి చెందినవారు అంటే మీ పర్సన్ వేరే పర్సన్కి అట్రాక్ట్ అయిన వారు అయితే ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. ఒకవేళ ఫ్యామిలీ ఒత్తిడికి లోనే ఇప్పుడు మిమ్మల్ని దూరం పెడితే దానికి ఛాన్స్ ఉండొచ్చు, కానీ వేరే పర్సన్కి అట్రాక్ట్ అయితే మాత్రం చాలా తక్కువ ఛాన్సెస్. ఇక్కడ అవుట్కమ్ క్లారిఫై చేద్దాం.
సో మీరు ఇంకా విష్ చేస్తున్నారు ఈ పర్సన్ కావాలి అని. ఖచ్చితంగా ఈ పర్సన్ స్టబన్గా ఉన్నారు, డెసిషన్ తీసుకోవట్లేదు. బట్ ఇక్కడ విష్ చేసేది అయితే మీరే. ఒకవేళ విష్ చేస్తూ మీరు వెయిట్ చేస్తూ ఉండిపోతే కనుక ఈ స్టక్ ఎనర్జీలోనే ఉండిపోతారు ఖచ్చితంగా. మీ పర్సన్ మ్యానిపులేటర్, మెజిషియన్ ఉంది ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్. అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Four of Pentacles, Six of Swords, Eight of Swords and Justice. ఒకవేళ మీరు మ్యారీడ్ అయ్యి ఉండి మీ హస్బెండ్ వేరే పర్సన్ కోసం మిమ్మల్ని వదిలేస్తుంటే మీరు ఇక్కడ జస్టిస్ అంటే మీరు లైక్ లీగల్గా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఓకే, అదే చెప్తుంది యూనివర్స్. మీరు స్టక్ అయిపోయి టైం వేస్ట్ చేయకండి. ఒకవేళ మీదే న్యాయం అయితే కనుక మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు. ఒకవేళ లేదు మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, మీ పర్సన్ వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యారంటే మీరు స్టక్ అయ్యి ఉండకండి. ఇలాంటి పర్సన్ మీకు అనవసరం. అంటే మీరు ఉన్న మీ వాల్యూ తెలుసుకోకుండా వేరే పర్సన్కి అట్రాక్ట్ అయినప్పుడు సో మీరు మూవ్ ఆన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. మీకు మెంటల్ పీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లేదా ఒకవేళ అడగాలి, మీకు జస్టిస్ కావాలని అంటే అడగండి, అంతేగాని ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్స్ ఈ స్టక్ ఎనర్జీలో అయితే మాత్రం ఉండకండి. యూనివర్స్ అదే చెప్తుంది. అండ్ మీ గురించి మీరు కేర్ అయితే తీసుకోండి. Four of wheels. So మీ బాధను మీలోనే ఉంచుకోకండి, ఎవరితో అన్నా షేర్ చేసుకోండి. ఒకవేళ ఎలా ఉన్నా సరే మీకు అది మెంటల్గా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇదని మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా ఉంటాయి, అవి కూడా chargeable, but hundred percent work అవుతాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.